హలో అండి, ఒక్కొక్కసారి తెలిసిన రెసిపీస్ అయినా కూడా టేస్ట్ అనేది కుదరదు. రవ్వ కేసరి కమ్మగా రావాలంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని హాఫ్ గరిటెడు నెయ్యి వేసుకుని జీడిపప్పును కిస్మిస్ను దోరగా వేయించుకుని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత అదే నేతి ప్యాన్లో ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఈ రవ్వ వేగేలోపు
వేరొక గిన్నెలోకి మూడు కప్పుల వాటర్ని వేసుకుని కొద్దిగా ఫుడ్ కలర్ని వేసుకుని వాటర్ని మరిగించుకోవాలి. రవ్వ అనేది నేతిలో బాగా వేగిన తర్వాత మరిగించుకున్న వాటర్ని వేసుకుని ఉండలేమీ లేకుండా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని వాటర్ని ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. రవ్వ బాగా ఉడికి వాటర్ ఏమీ లేకుండా ఉన్నప్పుడు ఒక కప్పు షుగర్ని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. షుగర్ అంతా కూడా మెల్ట్ అయ్యి రవ్వలోకి బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకొని పావు టీ స్పూన్ ఎలాచీ పొడి, వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ను వన్ స్పూన్ నెయ్యిని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని వన్ సెకండ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీ అయిన రవ్వ కేసరి రెడీ అయిపోతుందండి. ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Please subscribe my channel.